ఏపీ స్కూప్ న్యూస్ కి స్వాగతం విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని శర్మల డిమాండ్ చేశారు வெவால சந்திராபு இக்கடிக்கு வச்சு இக்கடி காரிக்கு తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం టైం మళ్ళీ ఉద్యోగాల్లో తీసుకుంటున్నాను అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు వాళ్ళకు మళ్ళీ వాళ్ళ చేతుల్లో పేపర్ బుక్క పెట్టాలి చంద్రబాబు గారు పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటిగ